మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. కంబైన్స్ పల్లాల చిన్నసుబ్బయ్య మెమోరియల్, పల్లాల సుభాష్ యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు, వీరాయపాలెం. కంబైన్ జత పోటీలో ఉన్నాయి ఆఖరి జతగా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాష్ యాదవ్ గారు, వీరాయపాలెం. కంబైన్ జత పోటీలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. వల్లాల సుభాష్ యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు, వీరాయపాలెం శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, పల్లాల సుభాష్ యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు వీరాయపాలెం కంబైన్ జత పోటీలో ఉంది. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నది.
Charging. Record. కర్త కొట్టము.